ఆదం న్యూస్ కి స్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్.
కూడా ఉండనివ్వకుండా ఉన్న ఉద్యోగాలు పీకేసి
వాలంటీర్ని
సెంట్రల్ నియోజకవర్గం నుండి విచ్చేసిన సురేష్కి
దేశంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ కి ఇన్ని రోజులు బట్టి మెయిన్స్ అయినా ఇన్ని రోజులు బట్టి
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతుంది. కానీ ఈ రోజున వంచనకు మారిపోయారు, అరాచకాలకు కానీ మారిపోయారు ఎవరు ఉన్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నడిపిస్తున్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల హామీలు ఏదైతే ఎన్నికల హామీలు చెప్పి గద్దెనెక్కి ఈ రోజున నట్టేట ముంచేసి మహిళలకు కానీ, యువతకు కానీ, ప్రజలకు కానీ ఎంత నట్టేట ముంచేసి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ముఖ్యంగా యువత పోరు అనే కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యం పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి జిల్లాలో వేలాది మంది, రాష్ట్రంలో లక్షలాది మంది యువతను రోడ్డును పడేసిన ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం, యువత పోరు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు విజయవాడ ధర్నా చౌక్ లో వేలాది మందిగా యువత పాల్గొని ఈ నిరసన కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఏదైతే ముఖ్యంగా యువతకు నిరుద్యోగ వృత్తి అంటే ఉద్యోగం లేని వారు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నారో వారికి ఎక్కువ పరిస్థితి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. ఈ వారికి ఇవ్వాల్సిన 3,000 నెలకు చొప్పున 7,200 కోట్లు దాకా వారికి ఇవ్వాల్సిన వ్యయాన్ని ఈ రోజున బడ్జెట్ లో కూడా పెట్టని, ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో పెట్టని ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం తెలియజేసుకున్నాం. ఒకవేళ వాలంటీర్లు కనుక ప్రభుత్వం వస్తే 5,000 నుంచి 10,000 ఇస్తారని చెప్పి ఈ గవర్నమెంట్ వాళ్ళు మొన్న ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే గద్దెనెక్కిందో వాళ్ళని 5,000 కాదు కదా, 10,000 కాదు కదా, ఉన్న ఉద్యోగాలు ఊడి చేసిన ఈ కూటమి ప్రభుత్వానికి యువత ఏ విధంగా నిరసన కార్యక్రమం చెప్పడం జరుగుతుంది. ఈ రోజున నిరుద్యోగ వృత్తే కాదు, జాబ్ క్యాలెండర్ ప్రతి ఏడాది జనవరిలో ఇస్తానన్నది ఏడాది కావస్తుంది. ఒక్క జాబ్ క్యాలెండర్ అని తీసారా, గ్రూప్ 2 ఉద్యోగులను తీసారా, డిఎస్సి ఉద్యోగులు కానీ అన్ని ఆపేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున యువతంతా రోడ్లు ఎక్కి నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఎంత ఘనంగా జరుగుతుందంటే ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న నిరసన కార్యక్రమం ఎంత ఘనంగా జరుగుతుందంటే ఈ రాష్ట్రంలో యువతకి ఎంత అన్యాయం చేశారనేది కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు ప్రజలందరూ గమనించాలని కోరుచున్నాం. కందా కిరణ్ తేజ, ఎన్టీఆర్ జిల్లా వాలంటీర్ విభాగం జిల్లా అధ్యక్షులు.